సో మీ దగ్గర ఒక 5 నిమిషాలు టైం ఉంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో నేను చాలా వరకు ఇన్స్టాగ్రామ్ లో వీడియో చేస్తా. సో నెగిటివిటీ అనేది హిందూయిజం మీద పనిగట్టుకొని సనాతన ధర్మం మీద వీడియోలు ఓన్లీ ఇన్స్టాగ్రామ్ లో చేస్తానని చెప్పేసి నేను అనుకుని ఇన్ని రోజులు, కానీ సనాతన ధర్మం కోసం అని చెప్పేసి పని కట్టుకొని యూట్యూబ్లలో కూడా ఛానల్స్ పెట్టేసి చాలా తప్పుగా మాట్లాడుతా ఉన్నారు. సో ఈ రోజు నాకు ఇది కంటపడ్డా అనమాట. సో నేను దీని గురించి నేను పూర్తిగానే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం నేను చేస్తా. సో ఏంటంటే అసలు ఒకసారి ఈ ఛానల్ చూద్దాం. ఈ ఛానల్ వచ్చేసి చెప్తాను, ఒక్క నిమిషం అట్లే. ఈ ఛానల్ వచ్చేసి స్పిరిచువల్ ట్రస్ట్ అంట ఏదో. ఇది క్రిస్టియన్ రిలేటెడ్ ఛానల్ అనుకుంటా మేబీ, లేదా ముస్లిం రిలేటెడ్ ఛానల్ అయి ఉండాలా. సో ఎందుకంటున్నా అంటే ఒకసారి మీరు వినండి, విన్న తర్వాత మీకే అర్థమైపోద్ది.
హిందువులు అహింసావాదులని, ఇతర దేశాల మీదకు దండయాత్రకు వెళ్ళలేదని అంటుంటారు. కానీ నిజం ఏంటంటే బయట దేశాల నుంచి వచ్చిన ఆర్య జాతుల వారు ఇక్కడ జాతుల వారిని తరిమేసి ఇప్పుడు హిందూయిజం అనే పేరుతో అదే హింస సిద్ధాంతాన్ని ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, శివసేన వంటి గ్రూప్స్ ఫామ్ చేసి మతోన్మాద చర్యలకు పాల్పడేట్టు చిన్ననాటి నుంచే ట్రైనింగ్ ఇస్తారు. వేదాలలో ఉన్న దేవుళ్ళు తర్వాతి కాలంలో పడిపోయి ఇప్పుడు హిందువులు ప్రార్థిస్తున్న
చూసిన అంటే ఇప్పుడు వీడు ఏమంటుండంటే ఆర్ఎస్ఎస్ లాంటివి ఇవన్నీ మతోన్మాద చర్యలకు సంబంధించినటువంటి దీన్ని చిన్నప్పటి నుంచే పురాణాలకు ట్రైనింగ్ ఇచ్చుకుంటా మతోన్మాదులుగా తీర్చిదిద్దాలని చెప్పేసి మాట్లాడుతా ఉన్నా. అసలు ఈ ఔలాగానికి ఆర్ఎస్ఎస్ అంటే ఏంటో కూడా తెలియదు. ఆ రాష్ట్రీయ సేవా సమితి. సో దీంట్లో వాళ్ళు చేసే పనులు ఏందో కూడా తెలియదు. ఇది వీళ్ళకి ఏంటంటే కంప్లీట్ గా ఒక దాన్ని అంటే హిందూయిజానికి సంబంధించిన సనాతన ధర్మానికి సంబంధించినటువంటిది ఎవరైతే జై శ్రీరామ్ అంటారో వాళ్ళందరూ కూడా ఇంకా మతోన్మాదులు, దేశద్రోహులుగా చేద్దామని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే నేను లాస్ట్ వరకు కంక్లూడ్ చేస్తా వినండి.
పురాణాల దేవుళ్ళు వచ్చే వారు ఏ నదిని దాటారు అన్నది క్లియర్ గా ఉంటుంది, సింధు అని. అదే హిందీ ట్రాన్స్లేషన్ లో కూడా సింధు నది అని క్లియర్ గా ట్రాన్స్లేట్ చేశారు. దీన్ని బట్టి ఇవి దేవుడి నుండి ఊడి పడలేదని.
సో ఇప్పుడు ఏమంటున్నాడంటే దేవుడి నుంచి ఊరి పడలేదని ఆడిపడలేదని చెప్పేసి అంటా ఉన్నాడు. సో నాకు సరే ఒకసారి ఇందామా,
స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విధంగా ఇక్కడ ప్రజలైన వారిని జయించాక కాలక్రమేణా క్యాస్ట్ సిస్టమ్ తీసుకొచ్చారు.
స్పష్టంగా అర్థమవుతుంది.
సో డివైడ్ అండ్ రూల్ అన్న పాలసీ బ్రిటిష్ వాడు ఇండియాకి రాక వేల సంవత్సరాల క్రితమే.
ఈ సుల్లియానికి నేను చెప్తున్నా, ఈ యూట్యూబ్ అయితే యూట్యూబ్ ఆడు ఛానల్ డిలీట్ కూడా చేసుకో, నాకు సంబంధం లేదు, కాబట్టి నేను తిట్టేస్తా. ఎందుకంటే వీనికి క్యాస్ట్ సిస్టమ్ అంటే ఇది క్యాస్ట్ సిస్టమ్ అంట, అది 4 వర్ణాల వ్యవస్థ. క్యాస్ట్ సిస్టమ్ is different, వర్ణ వ్యవస్థ is different. ఈడేం చేస్తాడంటే వర్ణ వ్యవస్థ క్యాస్ట్ సిస్టమ్ ని వర్ణ వ్యవస్థతో వీడు కంపేర్ చేస్తా ఉన్నాడు.
ఆర్యులు తెచ్చేశారు. బ్రిటిష్ వాడు వచ్చేసరికి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్న ఈ విధానాన్ని వాడి ప్రయోజనానికి వీరి సాయంతోనే ఇంకా బాగా వాడుకున్నారు. సో
అంటే బ్రిటిష్ వాడు వీనికి మంచోడు, అంటే ఈయన ఇంట్లో ఎవరినన్నా మంచిగా వేసి ఉంటాడు అందుకే అని చెప్పేసి వీడు మంచోడు, వాని ప్రయోజనాల కోసం వీళ్ళని వాడుకొని దాన్ని వాడుకున్నాడు. ఎంత మెల్లగా సున్నితంగా చెప్తా ఉన్నాడు అంటే వీడు బ్రిటిష్ క్రాస్ బ్రీడ్.
ఈయన హిందూ ఫాలోవర్ కాబట్టి హిందూయిజం వ్యాప్తికి కృషి చేశాడు. రామాయణ, మహాభారత, భగవద్గీత గ్రంథాలు ఈ కాలంలోనే రాశారు.
అరే రామాయణ మహాభారత గ్రంథాలు ఈ కాలం రాసినాయి అంటుండు. ఒక నిమిషం.
ఎందుకంటే బౌద్ధ జైన ప్రస్తావన వీటిలో పుష్కలంగా ఉంది.
ఇది ఎంత ఎరిపుగ్గాడంటే బౌద్ధ ప్రస్తావన జైన ప్రస్తావన అనేది మహాభారతంలో ఉంది అని చెప్పేసి వీడు మాట్లాడిండు. అసలు మహాభారతం రాసినప్పుడు బౌద్ధ మతము, జైన మతము, సిక్కిజము ఇట్లాంటివి ఏం లేవు. సో ఏంటంటే ఆ పీరియడ్ ఆఫ్ టైం వేరు, ఈ వీడు చెప్పేటటువంటి పీరియడ్ ఆఫ్ టైం వేరు. బౌద్ధ ప్రస్తావన అనేది దాంట్లో 100కి 200% అసలు లేనే లేదు. అంటే ఈ ఎరిపుగ్గడ ఏంటంటే జనాల్ని మిస్లీడ్ చేయడానికి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఇట్లా ఒక మతాన్ని కించపరిచి మాట్లాడడమే వీని ఫోకస్ పెట్టుకున్నాను అనమాట. నేను ఈయన మీద ఇంకా నేను ఇట్లాంటి వీడియోస్ ఏమైనా ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉన్నది, మిస్టర్ భార్గవ్ టైసన్ అని చెప్పేసి ఉంటది. ఆ పేజ్ లోకి వెళ్ళి నాకు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్ లో మీరు ఏమైనా చూస్తే.
మీద దాడి చేసి బౌద్ధ ఆలయాలను ధ్వంసం చేసి అనేక మంది బుద్ధిస్ట్ మాంక్స్ అంటే బౌద్ధ సన్యాసులను చంపి ఇక్కడ నుండి తరిమేశారు. వీరు Welcome to first episode of Hindu
అంటే ఇప్పుడు ఇది ఏమంటుండంటే ఇప్పుడు బౌద్ధ మతం అనేది ఇప్పుడు తర్వాత వచ్చినటువంటి అహింసా సిద్ధాంతం బౌద్ధ మతం. వాస్తవానికి ఒక బుద్ధిస్ట్ గా బ్రతకడం అనేది చాలా కష్టము. సో ఇది కూడా ఇది దేనికి ఇది సిమిలర్ టు సనాతన ధర్మనే గానీ దీంట్లో ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే దానిలో కూడా యోగా ఉంటది, మెడిటేషన్ ఉంటది, అన్ని ఉంటాయి. కానీ ఓన్లీ అహింస అనేది బౌద్ధ మతంలో హింస అనేది బౌద్ధ మతంలో ఉండదు. సో అదే డిఫరెన్స్ అంతే. ఇవన్నీ కూడా సనాతన ధర్మం నుంచి వచ్చినాయి. బౌద్ధ మతం, జైన మతం, సిక్కిజం ఏదైనా అంతే.
సిరీస్. ఈ సిరీస్ లో హిందూయిజం గురించి, హిందూ గ్రంథాల గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటాం.
పిచ్చల్ సిరీస్. బుద్ధ.
ఈ ఎపిసోడ్ లో హిందూయిజం అన్నది ఇండియాకి ఎలా వచ్చింది, ఈ సనాతన ధర్మం కోట్ల సంవత్సరాల నుంచి ఉందని చెప్పేది వాస్తవమా అనే అంశాలు చూద్దాం. ముందుగా
వీళ్ళ ప్రకారం ఏంటంటే ఒక ఇప్పుడు 2000 సంవత్సరాల క్రితం జీసస్ పుట్టిండు, అంతకంటే 2000 సంవత్సరాల ముందు భూమి తయారైంది. వీళ్ళ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళను కూడా నాకు ఎందుకులే అని చెప్పేసి మీరు చెప్పింది అబద్ధము అంటే రీసెర్చ్ చేసి చెప్పింది అని కూడా అబద్ధం అని చెప్పేసి అంటారు. డాక్టర్లు వైద్యం చేసేది కూడా వీళ్ళకి అది నయం కాదు కానీ చర్చిలోకి వచ్చి అదేంటిది ఆ పాస్టర్ల ఉచ్చదాగి అదేంటిది నెత్తి మీద ఆయిల్ వేసుకుని పిచ్చి పట్టిన పిచ్చి దెంగినట్టు అడ్డమైన డాన్స్ చేసి ఈ ఒక పేడ్ ఆర్టిస్ట్లను పెట్టి కథలు దెంగితే ఇవన్నీ మంచిగా అన్నమాట.
హిందూ పదానికి అర్థం చూద్దాం. హిందూ అనే పదం ధర్మ గ్రంథాల్లో ఎక్కడా కనిపించదు.
ఎందుకుంటదిరా హిందూ అన్న పదానికి ధర్మ గ్రంథాలలో అర్థం ఉండదు? ఎందుకంటే ఇది హిందూ అన్న పదం అని అర్థం ఏంటంటే ఒక ఏరియాని బేస్ చేసుకొని చెప్పింది అన్నమాట. పర్వతాలని ఒక ఏరియాని బేస్ చేసుకొని ఈ మధ్యలో ఉన్న వాళ్ళని ఈ హిందువులుగా వాళ్ళు గుర్తించిళ్ళు, అంటే హిందువులుగా పిలువబడడం జరిగింది అన్నమాట. అది గ్రంథాలలో ఎందుకు ఉంటదిరా నీకు అవలపుగ్గా?
ఎందుకంటే ఇది మన భాష కాదు. ఇది పర్షియన్స్ కాలంలో సింధు నదికి యువతలి వైపు ఉన్న వారికి సింధుస్థాన్ అని పెట్టిన పేరు. పర్షియన్
సింధుస్థాన్ ఈ అమ్మ.
లాంగ్వేజ్ లో సా అన్న అక్షరం లేదు కాబట్టి వాళ్ళు సా కి బదులుగా హ అక్షరం వాడతారు. అలా సింధుస్థాన్ హిందుస్థాన్ గా సింధు నాగరికత హిందూ
ఈ ఎరుపుగా ఎట్లుంటా అంటే గొర్రె బికమ్స్ టు టైగర్ అని చెప్పేసి అంటాడు ఈయన గుద్ద. ఇగో గడ్డి తిన్న గొర్రెనట గొర్రెని చంపేసి తినేసిందట అని ఈ చెప్తారు అన్నట్టు ఇట్లాంటి మాటలు ఇట్లాంటి.
నాగరికతగా మారింది. ఇలా చూసుకుంటే ఇప్పుడు సగం పాకిస్తాన్ హిందుస్థాన్ అన్నమాట. ఇక
ఓ సగం పాకిస్తాన్ ఏంద్రా చూతేగా, అసలు హిందుస్థాన్ కాదు అఖండ భారతము, పాకిస్తానే కాదు మలేషియా కాంచి మొదలు పెడితే మొత్తం టోటల్ గా ప్రపంచం అంతా సనాతన ధర్మాన్ని పాటించేది ఒకనొక టైంలో. ఎందుకంటే నేను ఏ ఎగ్జాంపుల్ మీద చెప్తా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన హిందువులందరికీ ఆరాధ్య దైవమైనటువంటి మహాశివుడు ఎక్కడ కొలువై ఉంటాడు?
ఎక్కడ అంటే హిమాలయాలలో కొలువై ఉంటాడు. అదే ఇప్పుడు ఏదైతే మనం మహాశివుడు కొలువై ఉన్నాడని చెప్పేసి అన్నామో ఆ పర్వతం ఎక్కడుంది అంటే మన కంట్రీ లేదు. ఇప్పుడు ఆడికి పోవాలంటే మన వీసా కావాలి. కానీ దాని గురించి ప్రస్తావన మన వేదాలలో ఉన్నది. మరి వేదాలలో ఉన్నటువంటి ఒక ఇప్పుడు ఎండికొండ అనేది మరి వేరే దేశంలో ఎందుకు ఉంది అంటే ఎప్పుడైతే సరిహద్దులు డివైడ్ అయిపోయినాయో, సరిహద్దులు డివైడ్ అయినప్పుడు దాంట్లో పడిపోయింది. మిగతా మనకు సంబంధించినటువంటి దేవతా విగ్రహాలు అన్నిటిని నాశనం చేసేసిళ్ళు, నాశనం చేసేసిళ్ళు. కానీ ఈ ఎండికొండను, పరమశివుడు కొలువై ఉన్నటువంటి కైలాసాన్ని మాత్రం ఎవడు ముట్టుకోలేకపోయిండు. ఎందుకంటే పర్వతాల్ని పెకిలించే మొగోడు ఇంతవరకు పుట్టలేదు. ఇంకోటి ఏంటంటే అక్కడికి చాలా మంది దీని మీద రీసెర్చ్ చేద్దామని చెప్పి చాలా మంది వెళ్ళిళ్ళు. కానీ ఏమైంది, అక్కడ ఒక్కొక్కడు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ చెప్తా. ఆ చెప్పినోడల్లా కూడా మళ్ళీ ఆడు హిందువు కాదు, వాడు ఇండియా వాడు కాదు, వేరే వేరే కంట్రీస్ నుంచి వెళ్ళినోడు. వానికి అక్కడ టైం అనేది ఫాస్ట్ గడవడము, లేదంటే వాడు ఒక ఫోబియాకి గురవ్వడము. మరి ఆక్సిజన్ అనేది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతము మౌంట్ ఎవరెస్ట్, 8,848 మీటర్ల పర్వతాన్ని ఎక్కగలుగుతారు. కానీ ఈ కైలాస పర్వతాన్ని ఎవరు అధిరోహించలేకపోతాడు. దానికి కారణం ఏంటిది? Something there is a supernatural power. So ఈ ఎరుపు కలిగి ఇట్లా అంటారు.
హిందూయిజం అన్నది ఇండియాకి ఎలా వచ్చిందనే ఆధారాలు చూస్తే దాదాపు క్రీస్తుపూర్వం 2500 సంవత్సరాలకు ముందు ఇండస్ రివర్ వ్యాలీ అంటే సింధు నదికి చుట్టూ సమృద్ధైన నీటి వల్ల నాగరికతలు ఏర్పడ్డాయి. 200
అరే, నాగరికతలు ఎక్కడైనా కానీ నదుల దగ్గరనే ఏర్పడ్డాయి రా. నదుల దగ్గరే నాగరికతలు ఏర్పడ్డాయి. అది నువ్వు స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. అది ఇండస్ సివిలైజేషన్ అయినా ఇంకే సివిలైజేషన్ అయినా నదుల దగ్గరే ఏర్పడ్డాయి. ఎందుకంటే ప్రాణకోటికి జీవాధారం నదులే, నీళ్ళే.
సంవత్సరాల క్రితం బ్రిటిష్ వారు జరిపిన పురావస్తు తవ్వకాల్లో బయటపడిన
బ్రిటిష్ వాళ్ళు తవ్వాలన్నట్టు ఈయనకి బయటపడుతుంది.
చక్కగా ఆర్గనైజ్డ్ అండ్ ప్లాన్డ్ గా కట్టబడ్డాయని చూపించాయి.
చూపించాయి.
వీటి త్రవ్వకాల్లో బయటపడిన వాటిలోని భాషను అర్థం చేసుకోలేకపోయాం. ఎందుకంటే అన్నది అంతరించిపోయింది.
ఎందుకంటే మీరు ఎర్రిపుగ్గలు కాబట్టి.
మరో ఆసక్తికర విషయం ఏంటంటే ఈ త్రవ్వకాల్లో ఆయుధాలు పెద్దగా దొరకలేదు. సో దీన్ని బట్టి వీళ్ళు శాంతియుతంగా జీవించే ప్రజలని అర్థమవుతుంది. ఈ నాగరికత క్రీస్తుపూర్వం 1500 సంవత్సరాల
క్రీస్తు పూర్వం, ఈడు క్రిస్టియన్ చూసిల్లా? క్రీస్తు పూర్వం ఆతగాడు.
ఆ ప్రదేశం నుండి సౌత్ ఇండియాకు ప్రయాణం అయ్యారు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నాగరికత త్రవ్వకాల్లో రిలీజియస్ సింబల్స్ ఏవి పెద్దగా బయటపడలేదు.
ఇగో ఈ ఆతగాడు, ఇది ఆతగాడు అని చెప్పేసి అంటున్నా. అందుకే వీడిని ఆతగాడు అని చెప్పేసి అంటున్నా. అరే నేను చెప్తా, రిలీజియన్ సింబల్స్ ఏం కనిపించలే, వీడు ఓవరాల్ గా దేవుళ్ళని పూజించేటోళ్ళు అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు నేను ఒక్కటే నిమిషం అట్లా నేను చెప్తాను నేను నీకు. సో ఇక్కడ వచ్చేసి నేను అడిగిన ఇండస్ సివిలైజేషన్ లో ఏ గాడ్స్ ని అంటే మల్టిపుల్ గా ఏ గాడ్స్ ని పూజించేటోళ్ళు అని చెప్పేసి అడిగిన. అంటే మనది బహుదేవత విగ్రహారాధన చేసే సనాతన ధర్మం అంటే. మరి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ లో ఉన్న వాళ్ళు ఏం చేసేది? Worship multiple gods and goddesses. అంటే వాళ్ళు కూడా దేవుళ్ళను దేవతలను పూజించేవాళ్ళు. గాడెసెస్ అంటే దేవతలు, పూజించేటోళ్ళు. మరి ఏం పూజించేటోళ్ళు అని చెప్పేసి అంటే great male god, great male god. ఆ మేల్ గాడ్ ఎవరో తెలుసా? In the name of Pashupati. Pashupati అంటే ఎవరో తెలుసు కదా, శివుడు, శివుడు. ఓకే, అర్థమైందా ఏమంటున్నా?
Mother goddess also known as a Matridevi or Shakti. మన శివుని భార్య ఎవరు? శక్తికి ప్రతిరూపము. సో ఆ పార్వతీదేవి. ఇక్కడ గ్రేట్ గాడ్ ఎవరు? ఫీమేల్ గాడ్, మేల్ గాడ్ ఇద్దరు ఉన్నారు. పశుపతి మహాదేవ్ గురించి చెప్పినాం, అది ఎనిమల్ గురించి అని చెప్పేసి, అంటే ఆయన వాహనము. హంపుడ్ బుల్, నందీశ్వరుడు. ట్రీస్, ఫైర్, చెట్లను మొక్కేటోళ్ళు, అగ్నిని మొక్కేటోళ్ళు, sun, earth and water worshipped elements, పంచభూతాలను కూడా వీళ్ళు వర్షిప్ చేసేవాళ్ళు. సో ఇక్కడ ఓవరాల్ గా ఏమంటారు అంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ లో బహుదేవత విగ్రహారాధన జరిగింది. ఇక్కడ సనాతన ధర్మంలో ఎలాంటి విగ్రహాలను అయితే పూజించినామో, ఎలాంటి దేవుళ్ళని అయితే పూజించినామో, యాజ్ it is గా వీళ్ళు కూడా కొన్ని వంద కొన్ని కోట్ల దేవతల్ని వీళ్ళు పూజించిల్లు. ఈ ఆతగాళ్ళకి కావాల్సింది ఏంటంటే మన గురించి తప్పుగా ప్రచారం చేయాలి, దానికోసం అని చెప్పేసి ఏం లేదని చెప్పేసి. ఇప్పుడు ఎర్రిపుగ్గడ అయింది కదా, గూగుల్ అయితే ఉంది కదా. రారా.
ఈ నాగరికత త్రవ్వకాల్లో రిలీజియస్ సింబల్స్ ఏవి పెద్దగా బయటపడలేదు.
అయిపోయినా ఎరుపు కానీ.
15,000 వస్తువుల్లో ఏవి దేవతల ఆరాధనకు తమిళనాడులోని మదురైలో జరిగిన ఆర్కియలాజికల్ ఫైండింగ్స్ లో దొరికిన 15,000 వస్తువుల్లో సింధు నాగరికతను పోలినవే దొరికాయి. ఈ
ఈ ఆతిగానికి మళ్ళొకసారి చెప్తున్నా ఏందంటే తమిళనాడులో జరిగిన తవ్వకాలలో వస్తువులు దొరికిన విషయం నిజం, కానీ అందులో పశుపతి అనే విగ్రహం కూడా దొరికింది. పశుపతి అనేది దొరికింది, అది చాలా యాన్సెంట్. సో ఏందంటే అది కూడా ఒక ఎద్దు మీద శివుడు కూర్చొని ఉంటాడు. సో ఏందంటే ఈ సుల్లిగాళ్ళకి కావలసుకొని ఒక మతాన్ని తక్కువ చేసి మాట్లాడాలా అని చెప్పేసి పేడు అంటే పైసలు తీసుకొని కథలు దెంగే అవలగలన్నమాట.
15,000 వస్తువుల్లో దేవుళ్ళు, పూజలు, ఆచారాలు ఎక్కడి నుండి వచ్చాయి? సింధు నాగరికత
ఈడేమంటాడు, ఇప్పుడు పూజించే దేవుళ్ళు ఆచారాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పేసి మాట్లాడుతాడు. అది ఎప్పటినుంచో ఉన్నాయి. సనాతన ధర్మం అంటే వరల్డ్ వైడ్ ఉన్నది. సో ఏంటంటే తర్వాత మీరు నాశనం చేసుకున్నారా సుల్లిగల్లారా మీరు. క్రిస్టియానిటీ అనేది ఇజ్రాయెల్ ఎక్కడో బేతల్లాల్లో జరిగినటువంటి మీ మీద గుద్దల ఎండుకారం ముద్దలు పెట్టి అక్కడ ఈజిప్షియన్ పిరమిడ్స్ కట్టినప్పుడు ఆంచెలు పారిపోయేసిన యూదులు ఇడికి వచ్చి ఒక ఫిక్షనల్ స్టోరీని క్రియేట్ చేసి అక్కడ ఒక రాజకీయ పరమైనటువంటి ఒక మతాన్ని స్థాపించి దాన్ని వరల్డ్ వైడ్ ప్రమోషన్ బేస్డ్ గా విస్తరించిన మీరు ఇలా మీరు భారతదేశ చరిత్ర గురించి మాట్లాడే అంత గుద్దల దమ్ముంది అని చెప్పేసి అంటే నాకు ఇలా గుద్దవల నవ్వొస్తుంది.
అంతరించిపోయిన సమయానికి ఇండో ఆరియన్స్ అనే ఆచారాలు చేపట్టే వాళ్ళు కాదు కాస్తారు. ఈ వేదాలు హిందువులు ప్రార్థిస్తున్న పురాణాల దేవుళ్ళు వచ్చారు. వేదాలు ఈ సృష్టికి మూలం అని, బ్రహ్మ ముఖం నుంచి వచ్చాయని చెప్తారు.
యో వీడికి ఎట్లా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీని కాన్సెప్ట్ ఒకటి. ఈ అవులపు గని గురించి నేను ఇంతకంటే ఎక్కువ నేను మాట్లాడలేదు. ఎందుకంటే వీడు ఏడ ముక్కు అని చెప్పేసి అంటే ఇట్లా తిరిగి ఈడ చూపెట్టినట్టు వీడు పతాకం అదే మాట్లాడుతా ఉన్నాడు, పతాకం అదే మాట్లాడుతా ఉన్నాడు, పని కట్టుకొని డిఫేమ్ చేయడానికి అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. నేను ఏమంటానంటే ఇట్లాంటి అవులపుగ్గాళ్ళ గురించి మీరు నమ్మకండి. భారతదేశంలో హిందూ మతం అనేది శాశ్వతం, అనంతం, అఖండం. ఇది ఎప్పటినుంచో ఉంది. దాని తర్వాతనే భారతదేశం అనేది ప్రపంచం అనేది విభజనకు గురైంది. కైలాస పర్వతం కూడా, కైలాస పర్వతం మౌంట్ కైలాస్ కూడా మన దాంట్లో లేదు, వేరే రీజియన్ లో ఉంది. మరి వేదాల్లో ఉన్న పర్వతము వేరే దేశంలో ఉండడానికి రీజన్ ఏందో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఎందుకంటే ఇట్లాంటి అవలాగాళ్ళు మన గురించి చాలా మాట్లాడతారు, మన మతాన్ని కించపరచడానికి మాట్లాడతారు, మన మనోభావాల్ని దెబ్బతీయడానికి అని చెప్పేసి మాట్లాడతారు. కానీ వీళ్ళకి ఏంటంటే వీళ్ళ క్రిస్టియానిటీ అని ఇప్పటికి 2400 సంవత్సరాలు అని చెప్పేసి వీడు చెప్పుకొని ఏదైతుందో జీసస్ మొదటి రాకడ అక్కడ యూదులు ఏమంటారు, వీళ్ళకు యూదులకి అక్కడ ఏమైందంటే ఇజ్రాయిల్లో యూదులు వీళ్ళని చెప్పులు అందుకొని చీపురు కట్టలు అందుకొని చంపుతారు వీళ్ళని. ఎందుకంటే వీళ్ళు క్రిస్టియన్స్ అంటారు కదా, జీసస్ అనేటోడు దేవుని దూత అని చెప్పేసి అంటే యూదులు గుద్దలంతా మీరు ఆ మాట అంటే అని చెప్పేసి అని వీళ్ళకి గుద్దవలేదు అంటారు. అందుకే వీళ్ళకు యూదులు అంటే మొత్తానికి నచ్చదు. వీళ్ళు యూదులు యెహోవాని నమ్ముతారు, యెహోవాని నమ్మే యూదులే వీళ్ళకు నచ్చరు. ఎందుకంటే వాళ్ళు జీసస్ ని నమ్మరు. వాళ్ళేమో పవిత్రాత్మ మొదటి రాకడ కోసం అని చెప్పి చూస్తారు, వీళ్ళేమో పవిత్రాత్మ రెండో రాకడ కోసం చూస్తారు. వీళ్ళ ఇంట్లోనే వీళ్ళకి దిక్కు లేదు, దివాన్ లేదు. ఇప్పుడు మన పురాణాలు తీసుకున్నట్టయితే మనకి కృతయుగము, ద్వాపర, త్రేతాయుగాలు అయిపోయినాయి మనకి. ఇప్పుడు కలియుగం నడుస్తా ఉన్నది. మన కలియుగము ఎన్ని సంవత్సరాలు ఉంటానే క్లియర్ గా రాసి ఉన్నది, అండ్ ఎప్పుడు అయిపోతానే క్లియర్ గా రాసి ఉన్నది, ఎప్పుడు మొదలైంది అన్నది క్లియర్ గా రాసి ఉన్నది. కానీ వీళ్ళకి వస్తాడు వస్తాడని చెప్పుకొని తిరుగుడే తప్పితే వీళ్ళకి ఏం లేదు. పాస్టర్లు మత ప్రచారాలు చేయడానికి రీజన్ ఏంటంటే ఇట్లా మత ప్రచారాలు చేసి వాళ్ళు ఫైనాన్షియల్ గా ఎదగడానికి అని చెప్పేసి దీన్ని ఒక ఫైనాన్షియల్ కేటగిరీగానే చూస్తారు. కానీ దేవుడు లేదు, దయ్యం లేదు, అంత వీళ్ళంతా డ్రామా, అంత కళ్ళబుల్లి మాటలు, ఇవన్నీ మీరు నమ్మకూడదు. ఎందుకంటే ఇంతకంటే నేను ఎక్కువ వీళ్ళ గురించి చెబితే అది మనం ఇట్లాంటి మనం ఆన్సరబుల్ కాదు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు కల్తీగాళ్ళు, ఇట్లాంటి కల్తీగాళ్ళు చెప్పే మాటలకి మనం అది కావద్దు అని చెప్పేసి నా ఉద్దేశం. అండ్ నా వీడియోస్ నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి అండ్ కామెంట్ చేసి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటి అవలపుగ్గాలు ఉంటారని చాలా మందికి తెలవాలి. సో మీరు ఖచ్చితంగా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. జై శ్రీరామ్.